బీసీలకు విద్య, ఉపాధితో పాటు అన్ని రంగాల్లో చట్టబద్ధంగా రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సాధికారిక సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు కొండ దేవయ్య అన్నారు. ఆదివారం vemulawada బీసీ సంఘ కార్యాలయంలో కథలాపూర్ మండల కార్యవర్గాన్ని నియమించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతరించిపోతున్న బీసీల కుల వృత్తులు కాపాడటకు ఆర్థిక కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలని, చితికిపోతున్న బీసీ కులాల బ్రతుకులు బాగుకై రానున్న బడ్జెట్లో బీసీల సంక్షేమంకు అధిక నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ సమావేశంలో కథలాపూర్ మండల బీసీ సాధికారత సంఘం అధ్యక్షులుగా గుండారపు గంగాధర్, ప్రధాన కార్యదర్శిగా కల్లూరి రమేష్ యాదవ్, మేడిపల్లి మండల అధ్యక్షులుగా ఆదే లక్ష్మీరాజం, వీరితో పాటు మిగతా కార్యవర్గాన్ని జిల్లా అధ్యక్షులు పొలస నరేందర్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క రంగంలో ఒకటి మేమున్న మీ మహిళలు ముందట పెట్టుకొని మీ
బీసీ కులగణన కుటుంబ సర్వేను చేపట్టడం జరిగింది. అది సంపూర్ణంగా జరగలేదు, అసంపూర్ణంగా జరిగింది. పారదర్శకంగా, ప్రతిష్టాత్మకంగా, మరి నిర్మాణాత్మకంగా జరగలేదని రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించి అందులో జరిగిన తప్పులను తెలుసుకొని తప్పుల తడకగా మారిందని భావించి రెండవసారి కూడా రీసర్వే కుటుంబ కులగణన కార్యక్రమాన్ని చేపట్టింది. కానీ అందులో కూడా నిర్లక్ష్యం జరిగింది, మొక్కుబడిగా ఆ సర్వే కూడా జరిగింది. అందులో కూడా చాలా కుటుంబాలు నమోదు కాలేదు. కాబట్టి మరి ఆ రెండవసారి జరిగిన సర్వే సంపూర్ణంగా జరగలేదని అన్ని బీసీ కుల సంఘాలు, మేధావులు, సామాజికవేత్తలు నిర్ధారించినందున మళ్ళీ రిసర్వే చేయుటకు మళ్ళొక పదిహేను రోజులు గడువును పెంచాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీ జనాభా లెక్కలు గనక కరెక్ట్గా లేనట్లయితే మరి బీసీలు రాజకీయ రంగంలో, ఉద్యోగ రంగంలో, ఉపాధి రంగంలో, సంక్షేమ కార్యక్రమాలలో వాళ్ళందరికీ నష్టం జరుగుతుంది. జనాభా కరెక్ట్గా ఉంటే జనాభా ప్రాతిపదిక పైన వాళ్ళకు నిధులు కేటాయింపబడతాయి. బీసీ కులగణన సర్వేల గనక బీసీ జనాభా మొన్న తగ్గించి చూపించిందే నిర్ధారణ చేసి దాన్నే ఫైనల్ చేసినట్లయితే బీసీలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
గత ఒక మూడు నెలల నుంచి ఒక సంవత్సరంలో కూడా ఎవ్వరు చేయని పని పొలాస నరేందర్ గారు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, వారు అన్ని కమిటీలు దాదాపుగా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కమిటీ, మండల కమిటీలు, పట్టణ కమిటీలు, మరి దానికి అనుబంధంగా మహిళ, మరి యువత, ఇంకా రైతు కమిటీలు, సీనియర్ సిటిజన్ కానీ, కార్మికుల విభాగం కానీ, ఉద్యోగస్తుల విభాగము, బిజినెస్ విభాగము, అన్ని కమిటీలు, అనుబంధ కమిటీలు కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేస్తారు. ఇంకో ఇరవై పర్సెంట్ ఈరోజు మండల అధ్యక్షులు, మరి జిల్లా కమిటీ, పట్టణ కమిటీ, మరి వీరందరి సారథ్యంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని త్వరలో స్టేట్ కమిటీ ఇక్కడ ఒక పెద్ద మీటింగ్ ఒక ఏర్పాటు చేయాలి. ఒక బీసీ కుల బాంధవ్యులందరి ఆత్మీయ సమ్మేళనం అంటే నూట ఈ బీసీ కులాల్లో నూట ముప్పై ఆరు కులాల్లో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, ఎవరి కుల సంఘంలో ఉన్న రాష్ట్ర అధ్యక్షులు, వారి కమిటీ సభ్యులందరినీ పిలిచి ఒక రెండు వేల మందితోని కమిటీ సభ్యులతోని త్వరలో మీటింగ్ ఏర్పాటు చేయాలని ఈరోజు ఈ కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో కొన్ని మండలాల అధ్యక్షులకు కొన్ని నియామక పత్రాలు కూడా అందజేస్తున్నారు. మరి ఏదైతే బీసీ సాధికారత సంఘంలో వచ్చిన జిల్లా కమిటీ మెంబర్లు, మరి మహిళా కమిటీ మెంబర్లు, యువత కమిటీ, మరి ఇంకా అనుబంధ కమిటీ సభ్యులందరూ కూడా ఒక పదిహేను రోజుల లోపల ప్రతి మండలంలో మండలానికి అనుబంధ కమిటీలు మినిమము ఎనిమిది తొమ్మిది కమిటీలు ఉంటాయి. అనుబంధ కమిటీలు అవి పూర్తి చేయండి. మరి మండలం పూర్తి కాగానే గ్రామంలో కూడా గ్రామంలో ఉన్న బీసీ కుల సంఘాల అధ్యక్షులందరినీ ఒక సంఘంగా ఏర్పాటు చేసి దానికి అనుబంధంగా ప్రతి కులంలో ఉన్న మహిళ అయినా, రైతు అయినా, యువత అయినా, సీనియర్ సిటిజన్ అయినా, కార్మిక విభాగం అయినా కూడా ఈ కమిటీలు పూర్తి చేయాలని ఈరోజు వారందరికీ కూడా చెప్పడం జరిగింది.